హాయ్ అండి. ఈ అక్కోళ్ళొచ్చేసి మ్యాగీని చూడ్డానికైతే వచ్చారనమాట. అయితే మ్యాగీని చూడ్డానికే వచ్చారక్క, నన్ను చూడటానికి కాదా అని నేనన్నాను.
మ్యాగీ దా మ్యాగీ.
మ్యాగీని శైలజాని కలవడానికి కూడా.
మ్యాగీ ఆ? ముందు మ్యాగీని అప్పుడు అంటారేమో కామెంట్లా, నీ మీ కుక్కను చూడడానికి ఎంత దూరం
ఒక అక్కేమో ఇద్దరి కోసం వచ్చాము అని చెప్పి అంటుంది. ఇంకో అక్కేమో డాగ్స్ కోసమే వచ్చాము అంటే కామెంట్‌లో డాగుని చూడ్డానికి ఇంత దూరం రావాలా అని చెప్పి అని అంటారేమో అని చెప్పి అంటూ ఉంది. అసలు మ్యాగీ గురించే కదండీ ఇన్ని సబ్స్క్రైబర్లు అయితే మన ఛానల్లో వచ్చి. అండ్ మ్యాగీ వీడియోసే ఎక్కువ చూస్తున్నారు. సో అందుకనే నేను ఎక్కువ మ్యాగీ వీడియోలనే పెడుతున్నాను. ఇక వచ్చిన ఫైవ్ మినిట్స్‌కి ఈ డాగ్ చాలా మంచిదిగా ఉంది, తాకుతూ ఉంటే కామ్‌గా ఉంది. మా డాగు అసలు తాకనివ్వదు అని చెప్తూ ఉన్నారు.
అస్సలు ఒప్పుకోదు కదా, అసలు ఇంత మాత్రం ఎవరినైనా తాకనిస్తుందా?
మ్యాగీ.
ఇక చంచోపు అయితే మ్యాగీతో స్పెండ్ చేశారు. ఇద్దరికి యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయన్నమాట వీళ్ళకి కూడా. నా పక్కన అక్క ఉంది కదా, ఆ అక్క ఛానల్ పేరు వచ్చి తెలుగు చందమామ. ఇంకో అక్క ఛానల్ పేరు వచ్చేసి ధనా స్టోరీస్ అనమాట. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఛానల్ చూడాలని యూట్యూబ్కి వెళ్ళి సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది అనమాట ఛానల్ నేమ్ అయితే. ఇక మ్యాగీతో అయితే చాలా విన్యాసాలు అయితే చేపించారు. ఊరికి ఊరికే షేక్ హ్యాండ్లు అడగడము, అలాగే వాల్ నెక్కించడము. నేను యూట్యూబ్లో పెడుతూ ఉంటాను కదా, వాల్ నెక్కించడము. అలా ఒకసారి ట్రై చేయమ్మా, నేను వీడియో తీసుకుంటాను అని చెప్పింది అక్క అయితే. సరే నేను ఇంకా అలా పరిగెత్తే అలా వాల్ ఎక్కేసింది అనమాట Maggi. And wall shake hand ఇస్తుంటే నాకు ఇస్తా ఉంది చూపు. అప్పుడు అర్థమైందనమాట మ్యాగీ కొత్త వాళ్ళకి ఎవరికి షేక్ హ్యాండ్లు అలా ఏంటి ఇవ్వదు, కాకపోతే వాళ్ళు వస్తే కామ్గా ఉంటుంది అని చెప్పి. వీళ్ళలాగా మీకు మ్యాగీని చూడాలనుందా మీలో ఎవరికైనా నాకు కామెంట్ చేయండి, ఎందుకో నాకు తెలుసుకోవాలనిపించింది. ఇక మ్యాగీ నుంచి గార్డెన్లోకి అయితే వచ్చానమాట. ఇంకా అక్క వాళ్ళని హాయ్ అయితే చెప్పుకుంటూ ఉన్నాను. నువ్వు వీడియోలో చూపిస్తూ ఉంటావు కదమ్మా సపోటా చెట్టు, జామ చెట్టు అలాంటివన్నీ చూపించు అని. మెయిన్ మల్లి చెట్టు ఉంటుంది కదమ్మా అది చూపించు అన్నారు. ఇక్కడ మల్లి చెట్టుకి నేను తీగలైతే పెట్టున్నాను అనమాట, గుంత తవ్వి అట్లా. అయితే మా రిలేషన్స్ కొంతమంది అయితే అడుగున్నారు, వాళ్ళ కోసమనే పెట్టాను. బట్ వీళ్ళు వచ్చి అడిగారు కదా, ఇంకా లేవని చెప్పలేం కదా, ఇంకా వెంటనే ఇచ్చేసాను. బతికేయలేదో తెలీదు. ఈ వీడియో కనుక మీరు చూస్తూ ఉంటే నాకైతే కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను, బతికే అనేది లేనిది అట్లా. ఇంకా నేనైతే ఇదిగోండి పెద్ద గుణపం అయితే తెచ్చాను అనమాట. అంటే వాన పడలేదనమాట అప్పుడు, అందుకని.
వర్షాలు పడుతున్నాయి ఎందుకులే. ఆ? ఏం శైలజ?
ఇది కదా మెయిన్.
మ్యాగీ కుక్కుంటే ఏం భయంలే.
ఫుల్ పెట్టుకోండొచ్చు,
అయ్యా అట్లా ఉండేట ఇంకా లేవా?
ఏం కాదు. ఇది
అదే ఒకటి తీసుకుంటుందా.
సర్లేమ్మా.
వీళ్ళు కొత్త వాళ్ళైనా సరే మ్యాగీ గార్డెన్లో కూడా వచ్చిందనమాట. అట్లాగే చూస్తానే ఉంది. కొత్త మనుషులు వస్తే చాలు వింతగా చూస్తుంటది. అలాగే పసిపిల్లలు ఉన్నా సరే వాళ్ళ కాడికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఫస్ట్ జస్ట్ ఒక టూ టైమ్స్ ఏమో అరుసుద్ది, తర్వాత కామ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఈ మల్లి మొక్కలు వీళ్ళు సొంతం అయ్యాయి అనమాట. యాక్చువల్గా ఇరవై వాళ్ళకి పెడితే లాస్ట్కి వీళ్ళకి సొంతం అయ్యాయి.
అది ఇది ఇది ఆ చెట్టుది.
పట్టుకో.
ఏరైతే
ఒకటి ఒక చాలులే.
మూడు పట్టుకోలే.
తీసుకున్నాను చెప్పి ఈ పక్క బో చెట్టు మీ దాంట్లో తీసేదా?
ఆ, నువ్వే.